Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక అడవిలో కుందేలు, ఉడత, కాకి ప్రాణ స్నేహితులుగా ఉండేవి. ఒకసారి ఉడతకు బాగా జబ్బు చేస్తుంది. కుందేలు, కాకి తమకు తెలిసిన వైద్యం ఏం చేసినా తగ్గకపోవటంతో ఒక వైద్యుడి దగ్గరికి ఉడతను తీసుకుని వెళ్తాయి. ఆ వైద్యుడు ఉడతను పరీక్షించి
జబ్బు బాగా ముదిరిపోయింది. ఇది మందులకు తగ్గే జబ్బు కాదు. కాబట్టి ఈ జబ్బు తగ్గాలంటే ఈ అడవిలో ఒక బంగారపు రంగు ఆకుల చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఆకులు తీసుకువచ్చి ఉడతకు వైద్యం చేస్తే జబ్బు వెంటనే తగ్గిపోతుంది
అని బంగారపు రంగు ఆకులు ఎక్కడ దొరుకుతాయో వివరంగా చెప్తుంది. దాంతో కాకి కుందేలు మాట్లాడుకుని కాకిని ఉడత దగ్గర కాపలాగా ఉంచి కుందేలు మందు తీసుకురావటానికి బయలుదేరి ఒక చోటుకు వచ్చేసరికి దానికి అచ్చు తనలాగానే ఉండే మరో కుందేలు కనపడుతుంది. ఆ కుందేలును చూడగానే
అబ్బా, ఏమిటి నువ్వు వచ్చి నాలాగనే ఉన్నావు
అని అడుగుతుంది. దానికి రెండవ కుందేలు
అవును, నాకు కూడా నిన్ను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు కూడా అచ్చు నాలాగనే ఉన్నావు. నిన్ను చూస్తుంటే నాకు నీతో స్నేహం చేయాలని ఉంది. ఇక నుండి మనిద్దరం మంచి స్నేహితులుగా కలిసి ఉందామా?
అని అడుగుతుంది.
అదెలా కుదురుతుంది? నాకు వేరే స్నేహితులు ఉన్నారు. నా స్నేహితుడికి ఆరోగ్యం బాగా లేకుంటే నేను మందు కోసం ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి దగ్గరలో బంగారపు రంగు ఆకుల చెట్టు ఉందట. నేను దాని ఆకులు తీసుకుని వెళ్ళాలి. ఏమిటి, నీకు వేరే స్నేహితులు ఉన్నారా? ఎవరు వాళ్ళు? నాకు ఒక ఉడత, ఒక కాకి స్నేహితులుగా ఉన్నారు. నా ఉడత స్నేహితుడికి అనారోగ్యంగా ఉంది. వైద్యుడి దగ్గరికి తీసుకువెళితే బంగారు రంగు ఆకులతో వైద్యం చేస్తే తగ్గుతుందని చెప్పాడు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను.
అని చెబుతుంది.
ఏమిటి, నువ్వు కాకి ఉడతతో స్నేహంగా ఉంటావా? అది నీకు అవమానంగా అనిపించటం లేదా? నీ రంగేమిటి, వాటి రంగేమిటి? నువ్వు స్నేహం చేస్తే నీతో సమానమైన వాళ్ళతో స్నేహం చేయాలి, అంతేకాని అలాంటి తక్కువ జాతి వాళ్ళతో స్నేహం ఏమిటి? నా మాట విని నాతో స్నేహం చెయ్యి. నీకు ఇక్కడ ఉండే అద్భుతాలన్నీ చూపిస్తాను
అని రెండవ కుందేలు అనేసరికి మొదటి కుందేలుకు అది కూడా నిజమేననిపించి, సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను అని అక్కడే ఉండిపోతుంది. మరోవైపు కాకి ఉడత మరుసటి రోజైనా కుందేలు రాకపోవటంతో ఒక ఎలుకను ఉడత దగ్గర కాపలాగా ఉంచి కాకి కుందేలును వెతుక్కుంటూ వస్తుంది. ఒక చోటుకు వచ్చేసరికి రెండు కుందేళ్లు చాలా సంతోషంగా గడుపుతూ కనిపిస్తాయి. అప్పుడు కాకి,
ఏమిటి మిత్రమా, బంగారు రంగు ఆకులు తెస్తానని వచ్చి ఇక్కడే ఉండిపోయావు. అక్కడ మన స్నేహితుడికి ఆరోగ్యం ఏమీ బాగాలేదు. మేము నీకోసం ఎదురు చూసి నువ్వు రాకపోయేసరికి నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. త్వరగా ఆకులు తీసుకుని వెళదాం పద. ఎక్కడికి వచ్చేది? నేను మీతో ఎటువంటి స్నేహం చెయ్యను. నాకు ఇక్కడ నాతో సమానమైన స్నేహితుడు దొరికాడు. ఇక నాకు మీతో ఎటువంటి స్నేహము వద్దు. నేను నీతో రాను.
ఇక నువ్వు వెళ్ళిపో అని తన కొత్త స్నేహితుడిని కాకికి చూపిస్తుంది.
అది కాదు మిత్రమా, మనం చాలా రోజులుగా స్నేహం చేస్తున్నాం కదా. ఇప్పుడు నిన్ను దూరం చేసుకోవాలంటే నాకు బాధగా ఉంది. దయచేసి నాతో రా
అని కాకి బ్రతిమలాడుతుంది. కానీ కుందేలు మాత్రం కాకితో వెళ్ళటానికి అస్సలు ఒప్పుకోదు. కాకి ఇక చేసేదేమీ లేక తనే బంగారు రంగు ఆకును వెతుక్కుంటూ వెళ్ళి ఆకును తీసుకుని ఉడత దగ్గరకు వెళుతుంది. తరువాత కొంతకాలానికి ఉడతకు ఆరోగ్యం బాగైపోయి కాకి ఉడత ఎప్పటిలాగానే స్నేహంగా ఉంటారు. అయితే కుందేలు ఒకరోజు ఉదయం నిద్రలేచి తన చర్మాన్ని చూసుకునేసరికి రంగు మారిపోయి ఉంటుంది. అది చూసిన రెండవ కుందేలు
అయ్యో, ఏమిటి నువ్వు ఇంత వికారంగా తయారయ్యావు?
అని కుందేలును అసహించుకుంటుంది.
ఏమో మిత్రమా, రాత్రి రుచిగా ఉందని ఏదో కొత్త రకం దుంప తిన్నాను. తెల్లవారేసరికి నా చర్మం ఇలా మారిపోయింది. ఇలా నన్ను చూసుకుంటే నాకు భయమేస్తుంది.
ఇప్పుడేం చేద్దాం మిత్రమా అని అడుగుతుంది.
చీచీ, ఇంత అందవికారంగా ఉన్నావు. నువ్వు నా మిత్రుడు ఏంటి? ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నీ దారి నీది, నా దారి నాది
అని రెండవ కుందేలు వెళ్ళిపోతుంది.
అయ్యో, నీ మాటలు విని నా నిజమైన స్నేహితులను దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా మిత్రులకు నా ముఖం ఎలా చూపించాలి? కానీ ఇప్పుడు నేను ఒంటరిగా ఉండలేను. నా మిత్రులు నాకు కావాలి
అనుకుని కుందేలు కాకి ఉడతను వెతుక్కుంటూ వస్తుంది. కుందేలును చూసిన స్నేహితులు గుర్తుపట్టలేకపోతారు. అప్పుడు అది బాధపడుతూ వాళ్లతో జరిగిన విషయం మొత్తం చెప్పగానే,
అయ్యో మిత్రమా, నువ్వా? మేము అసలు నిన్ను గుర్తుపట్టలేకపోయాము. నువ్వెలా ఉన్నా కానీ మా స్నేహితుడివే. నువ్వు మమ్మల్ని వద్దనుకున్నావు కానీ మేము అలా అనుకోలేదు. నువ్వేమీ బాధపడకు.
నువ్వు ఎప్పటిలాగానే మారిపోతావని ధైర్యం చెప్పి కాకి మళ్ళీ బంగారు రంగు ఆకుల చెట్టు దగ్గరకు వెళ్ళి దాని ఆకులు తీసుకువచ్చి కుందేలును తాకించగానే కుందేలు ఎప్పటిలాగానే తెల్లగా అందంగా మారిపోతుంది. తరువాత అది స్నేహితులిద్దరికీ క్షమాపణలు చెప్పి, మీలాంటి స్నేహితులు దొరకటం నా అదృష్టం, ఎప్పటికీ మిమ్మల్ని దూరం చేసుకోను అని అంటుంది. తరువాత ముగ్గురు ఎప్పటిలాగానే ప్రాణ స్నేహితులుగా ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.